నా పక్కన కూర్చున్న అమ్మాయి స్కూల్లోనూ కాలేజ్లో కూడా టాపర్ అండి. Inter first year M P C group చదువుతుంది తను. కాలేజీలో క్లాస్ అందరికంటే కూడా టాపరు. ఈ ఫస్ట్ ఇయర్ అయితే క్లాసులో అందరికంటే కూడా మంచి మార్కులతో టాపర్గా నిలిచారు. సెకండ్ ఇయర్ కూడా మొన్న ఎగ్జామ్స్ కంప్లీట్ చేసింది. అండ్ టెన్త్ క్లాస్లో కూడా మంచి ర్యాంక్ స్టూడెంటు. ఎడ్యుకేషన్లో హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయి టాపరు, కానీ ఫిజికల్లీ మాత్రం నైంటీ పర్సెంట్ డిజేబుల్. అయినా కూడా ఎక్కడ తనలో ఉన్న లోపాన్ని పక్కన పెట్టుకొని తను చదువులో ఎంత ఎంత టాపర్గా నిలిచారు అంటే ఈ అమ్మాయి ఎంతమందికో ఇన్స్పిరేషన్. ఇన్స్పైర్ అవ్వాలని స్వాతిని నేను వెతుక్కుంటూ ఎస్కోట దాటి కొత్తూరు వరకు వచ్చాను. శివలింగపురం అనే గ్రామంలో కొత్తూరు అనే ఒక విలేజ్ దగ్గరికి నేను వచ్చి స్వాతిని కలుసుకున్నానండి. ఇంత పల్లెటూర్లలో ఈ అమ్మాయి మళ్ళీ వేరే వేరే గ్రామానికి వెళ్ళి చదువుకొని రావాలి అంటే అసలు అమ్మాయి నడవడానికి కానీ కూర్చోవడానికి కానీ ఎంతసేపు కూర్చోగలుగుతారో కూడా తెలియదు. సో అలాంటి ఆ అమ్మాయిని ఈరోజు నేను వెతుక్కుంటూ రావడానికి కారణం వీళ్ళ ఫ్యామిలీ స్టోరీ కూడా చాలా బాధాకరంగానే ఉంటుంది. వీళ్ళ అమ్మగారికి ముందు హ్యాట్సాప్ చెప్పాలి. ఈ అమ్మాయిలో ఉన్న చదువుని కనుక్కొని ఈమెతో పాటు స్కూల్కి వెళ్తుంది, ఈమెతో పాటు మళ్ళీ స్కూల్ దగ్గర నుంచి తినని స్వాతిని తీసుకొని మళ్ళీ ఇంటికి చేర్చుతుంది. అంటే ఈ అమ్మాయితో కూడా రోజంతా పని వదులుకొని ఆమె వెళ్తేనే తప్ప ఈమెలో ఉన్న సంతోషాన్ని, ఈమె చదువు వల్లనే ఈమె సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం కోసం ఆ తల్లి మొత్తం త్యాగం చేస్తుంది. సో అమ్మని కూడా పిలిచేద్దాము. అమ్మ మీరు కూడా ఒక్కసారి వస్తారా బయటికి? అమ్మ పేరేంట్రా?
దేమురమ్మ మేడం.
దేవుడమ్మ. అమ్మ ఇక్కడికి రండి. ఎంతమంది అమ్మ పిల్లలు మీకు? ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లల్లో ఈ పిల్ల ఎన్నో నెంబరు?
అవును మేడం.
లాస్ట్ పాప
లాస్ట్ పాప. మీ నాన్నగారు ఏం చేస్తారా?
చనిపోండ్రు.
చనిపోయారు మేడం.
చనిపోయారా?
వ్యవసాయమే మేడం చేసేవారు.
వ్యవసాయమా?
కానీ మంచి పేరు తెచ్చుకున్నాను మేడం.
అంటే ఎలా?
అంటే ఒకరిని హెల్ప్ చేయడం.
ఆహా,
చిన్నప్పుడు నాన్న అనేవారు, మీరు ఎవరికి ఎవరికైనా హెల్ప్ చేయండి అనేసి.
అవునా?
అమ్మ తనతో పాటు స్కూల్కి మీరు వెళ్తారా? వెళ్తారా?
నేనే తీసుకుని వెళ్తాను.
ఎలా తీసుకెళ్తారు?
వీపు మీద మా ఎత్తుకొని తీసుకుని
వీపు మీద తీసుకుని వెళ్తారు. ఎన్ని కిలోమీటర్లమ్మా?
నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
నాలుగు కిలోమీటర్లు. నాలుగు కిలోమీటర్లు భుజం మీద తీసుకుని వెళ్తారు. ఆటో ఏదైనా కట్టించుకోవచ్చుగా?
మరి ఆటో అంటే మరి ఇక్కడ దొరకవు కదా సడన్గా, ఆ టయానికి దొరకవు, మరి ఎత్తుకొని తీసుకుని వెళ్తాను.
హ్మ్. అందుకే ఎందుకమ్మా నువ్వు చదువుకుని ఎందుకులే ఇబ్బంది పడుతున్నావు కదా, ఇంట్లోనే ఉండు అని అన్నారు ఎప్పుడైనా? ఏ ఎందుకు అనలేదు?
ఆ పిల్ల చదువుకోవాలనేసి మా కోరిక.
చదువుకోవాలి. చదువుకొని ఏమవ్వాలనేది మీ కోరిక?
ఏదో దేవుడి దయ వల్ల ఇంత మరి వికలాంగ వికలాంగులకంటే మరి ఏదో జాబులు అవి తగులుతున్నాయి అని అంటున్నారు కదా, అందుకోసం మా పాప చదివిస్తాను.
చదువుకొని నువ్వేమవ్వాలనుకుంటున్నావురా?
మంచి పొజిషన్‌లోకి రావాలనుకుంటున్నాను మేడం.
హ్మ్.
నలుగురికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
వావ్! హ్మ్. పెద్దయితే ఏమవుదాం అనుకుంటున్నావు?
పెద్దవుతే అమ్మని, అక్కల్ని, ఇల్లుని అందరినీ చూసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్. అంటే ఓకే. పెద్దయితే ఉద్యోగం వస్తది. ఉద్యోగం వస్తే డబ్బులొస్తే అమ్మని, అక్కని చూసుకోవాలి కరెక్టే. నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
నాకైతే డాక్టర్ అవ్వాలని కోరిక మేడం.
ఆ!
అది నా కోరిక కాదు, మా నాన్న కోరిక.
ఆహా! హ్మ్.
మా నాన్న కోరిక తీర్చాలనుకుంటున్నాను. కానీ ఎంపీసీ తీసాను కదా మేడం, అవ్వదు.
ఎందుకు తీసావు మరి ఎంపీసీ?
అంటే ఇక్కడ ఏరే గ్రూప్స్ లేవు. ఓన్లీ ఎంపీసీ మాత్రం.
ఓహ్! ఎందుకు ఎంపీసీ ఎందుకు బైపీసీ ఎందుకు ఇవ్వలేదు ఇక్కడ?
ఓన్లీ ఎంపీసీ మేడం.
ఆ!
మిగతా గ్రూప్స్ లేవు, పెట్టలేదు మేడం.
సో, తప్పని పరిస్థితుల్లో ఎంపీసీలోకి వచ్చావు.
అవును.
వేరే దూరం వెళ్ళి ట్రావెల్ చేసి చదువుకోవడం అవకాశం లేదు కాబట్టి ఎంపీసీలోకి వచ్చావు.
అవును మేడం.
సో, ఓకే ఎంపీసీలోకి వచ్చావు. మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నెక్స్ట్ కంప్యూటర్ చేస్తాను మేడం.
హ్మ్. ఏది ఏమైనా డబ్బులు సంపాదిస్తూ నువ్వు నీ ఫ్యామిలీని చూసుకోవాలనుకుంటున్నావు.
అవును మేడం. మంచి పేరు తెచ్చి మా నాన్నకి మంచి పేరు తెచ్చాలనుకుంటున్నాను మేడం.
నాన్నగారికి మంచి పేరు తెస్తూ డబ్బులు సంపాదిస్తూ అమ్మా నాన్నని చూసుకోవాలి.
అవును మేడం.
అంతేనా? ఎదిగిన కొడుకులు, ఎదిగిన కొడుకు కూతుర్లు, కాళ్ళు చేతులు బాగా ఉన్నవాళ్ళు, ఇలా ఎంతవరకు ఎంతమంది ఆలోచిస్తున్నారు? తన వయసు నిండా చూస్తే పద్దెనిమిది ఏళ్ళు కూడా లేవు. నీ వయసు ఎంత నాన్న?
Twenty one madam.
So అది నిండా చూస్తే ఇరవై మూడేళ్ళు కూడా లేవు పాపకి. ఇరవై మూడు ఏళ్ళకే బోల్డ్ బోల్డ్ కలలు, కోరికలు అందరికీ ఉంటాయి. అఫ్కోర్స్ తినకి కూడా ఉండొచ్చు, ఉండాలి కూడా. సహజంగా వయసుతో పాటు మనుషులకి ఆ భావాలు మారుతూ ఉంటాయి. వ్యక్తిగతంగా కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. భగవంతుడు తనకి మరి ఎందుకున్నా కొంచెం లోపం కలిగినప్పటికీ కూడా తన చదువే తనకు ఆధారంగా చేసుకొని ఆ చదువుతో వచ్చిన డబ్బులతో ఫ్యామిలీని చూసుకోవాలన్న సంకల్ప బలం ఉంది చూసారా, అది చాలా మంచి సేవాగుణంతో మళ్ళీ తండ్రి గారి ఆశయాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. కానీ తప్పని పరిస్థితుల్లో వేరే ఆప్షన్ లేక ఇక్కడ ఎంపీసీ గ్రూప్ తప్ప బైపీసీ గ్రూపులు లేవు. ఈ విలేజ్లో కొన్ని గ్రూప్స్కి ఆప్షన్స్ ఇచ్చినట్టున్నారు. సో ఉన్న దాంట్లోనే మరి ఆగకూడదు, ఏదో రకంగా అయితే ఆగకూడదు, చదువుని కంటిన్యూ చేయాలి అన్న స్వాతి సంకల్పాన్ని మనం అందరం అప్రిషియేట్ చేద్దాము. ఇలాంటి కూతుర్ని కన్నందుకు ఆ క్షణంలో బాధపడ్డారో ఏమో తెలియదు, కానీ కానీ తిను పెరిగి ఈరోజు ఉన్నతమైన చదువు విద్యని అభ్యసిస్తున్నప్పుడు ఆ తల్లి కూతురుకున్న లోపాన్ని కూడా మర్చిపోయి ఉంటారు. ఏమా మీ కూతురు మీకు ఎప్పుడైనా భారం అనిపించిందా? ఏమనిపిస్తుంది మీకు?
ఆ పిల్ల లేకపోతే నేను బా ఉండాలనిపించదు అసలు.
ఆ పిల్ల లేకపోతే మీరు ఉండాలనుకోరు. ఏ ఎందుకని?
చిన్నప్పుడు పిల్ల బాగానే ఉండేది. రెండు సంవత్సరాలు అయ్యాక కాళ్ళు చేతులు అలాగ అయిపోయింది. ఆ పిల్ల కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టినా మరి అవలేదు.
అవునా?
ఆపరేషన్
ఏమైందన్నారు? ఫస్ట్లో మొదట బాగానే పుట్టారా?
పుట్ట పుట్టలో పుట్టి రెండు సంవత్సరాలు బాగానే ఉన్నది. మేము పొలంలోకి వెళ్ళిపోయాము మా ఇద్దరి మీద, వాళ్ళ నాన్నగారు నేను. పొలం నుంచి వచ్చేసరికి పాప మరి మరి ఏమైందో కాళ్ళు చేతులు రకంగా మరి రాకుండా నడుము కూడా రాకుండా అయిపోయేది.
అయ్యో.
అప్పటి నుంచి మరి అలాగ మరి డబ్బుతోనే ఆ పిల్లకి పెంచుకుని వచ్చినాము. వాళ్ళ నాన్నగారు చనిపోయిన కాడ నుంచి మరి నేను అటు అటు కూలికి వెళ్ళడం నాలుగు చేసి ఆ పిల్లలకి అలా చదివించుకొని తిండికి ఆటికి
అంటే పుట్టుకతో అయితే ఇలా రాలేదు, పుట్టుకతో లేదు. పాప కూడా చూడండి ఎంత అందంగా ఉంది, ఎంత క్యూట్గా ఉందో, రంగు రూపం అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఇంకా అక్క ఉన్నారా? ఆవిడేనా అక్క? దయట్రా.
అయిపోతున్నాం కూడా.
మీరేం చదువుకున్నారు తల్లి?
నేను B Tech third year middle drop చేశాను మేడం.
ఓ, పిల్లలు ముగ్గురిని బాగానే చదివించావమ్మా.
అందరూ నాన్న ఆశయం ప్రకారమే చదివాం మేడం.
మరి మీరేం చేస్తున్నారు? మరి ఇప్పుడు మీకు ఆధారం ఏంటి?
ఇంట్లోనే ఉంటున్నాం మేడం. ఆధారం ఎటు చూసినా అమ్మ, చెల్లి తప్ప మాకు ఇంకా వాళ్ళ
తనకి పెన్షన్
పెన్షన్ వస్తుంది.
పెన్షన్ డబ్బు. హ్మ్.
వస్తుంది, తనకి కూడా పెన్షన్ వస్తుంది.
అమ్మకి పెన్షన్ వస్తది.
ఓకే, ఈ పెన్షన్ మీదనే బ్రతుకు చట్టుగా బండి నడిపించాలి.
ఆ!
నేను వెళ్ళాక ఆలోచిస్తాను మీ గురించి, తీసుకురండి. మీకు రేషన్ అది వస్తుందమ్మా?
వస్తుంది మేడం.
సరిపోతుందా?
ట్వంటీ కే వస్తుంది మేడం.
సరిపోతుంది, అది ఒక నెల సరిపోతుంది, ఒక నెల చాలు.
ట్వంటీ కే ఇరవై కేజీలు.
సరే, రేషన్ ఇస్తాను, రండి తీసుకురండి. మీ అక్క చెల్లెళ్ళకి బిస్కెట్లు, అమ్మకు కూడా ఇవ్వండి. సరే, ఇందులో అన్నీ ఉంటాయి నాన్న, ఆయిల్, పచ్చళ్ళు, కిరాణా సా సామాన్లు అన్నీ ఉంటాయి.
సరే మేడం.
ఓకేనా? Sugar, Total A to Z ఇంట్లో వంటకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
Okay madam.
సరేనా?
సరే.
అయితే తమ్మని బాగా చూసుకోవాలనుకున్నావు కదా, ఫస్ట్ నీ చేతుల మీదుగా చీర పెట్టు, ఇక్కడి నుంచి అది కంటిన్యూ అవుతుంది.
అవును మేడం.
తర్వాత నీకు ఉద్యోగం వస్తుంది. నీకు ఉద్యోగం వచ్చాక నెలకు ఒక చీర అమ్మకు కొనాలి. ఇప్పటి నుంచి అలవాటు చేసుకో.
సరే.
చెప్పు, నాకు ఉద్యోగం వచ్చాక.
అమ్మ నాకు ఉద్యోగం వచ్చాక నీకు రోజు చీరలు తీసి పెడతా.
రోజు వద్దు, రోజు వద్దు, జీతం డబ్బులన్నీ అయిపోతాయి, నెలకొకటి.
నెలకొకసారి పండగ పూట బట్ చీర తీస్తాను.
ప్రామిస్ చేసింది అంటే నీకు ఉద్యోగం వచ్చినట్టే లెక్క త్వరలోనే. సరేనమ్మా, నేనైతే చేయగలిగింది ఏదైనా ఉంటే చేస్తాను.
Thank you madam.
Check అయితే తీసుకోండి. కానీ ఇవి మీరు అందాక ఫస్ట్ అయితే మీకు బట్టలు అవన్నీ ఏమైనా కావాలంటే కొనుక్కోండి, ఓకేనా? రేషన్ అయితే ఉంటుంది, మిగతావి ఏమైనా అవసరాలు ఏమైనా ఉంటే కనుక దీన్ని వాడుకోండి, సరేనా?
సరే మేడం.
ఏమ్మా మీ పేరేంటి?
దేవుడు.
దేవుడమ్మ గారు. చాలా మంచి తల్లి తల్లి నువ్వు నిజంగా నీ పిల్లల కోసం ఇంత కష్టపడుతూ ఉన్నావు. మీ ఆయన చనిపోయి ఎంతకాలం అయింది?
Seven years madam.
Seven years. Seven years నుంచి ముగ్గురు ఆడపిల్లల్ని నువ్వు భారం అనుకోకన్నా చక్కగా చదివిస్తూ నడిపిస్తూ వాళ్ళకి భోజనం పెట్టి కాపాడుకుంటున్నావా? చాలా గ్రేట్ అమ్మా మీరంతా.